సుపరిపాలనలో తొలి అడుగు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో, ప్రధానమంత్రి మోడీ గారి యొక్క ఆశీస్సులతో ఒక మొదటి సంవత్సరం పూర్తి చేసుకుని రెండవ సంవత్సరంలో అడుగెట్టిన సందర్భంలో ఒక్కసారి ప్రజల వద్దకు వెళ్ళి ప్రజలకి ఈ సంవత్సర కాలంలో ఏం చేశాం, ఏం చేయలేకపోయాం, ఎందుకు చేయలేకపోయాం, చేసిన కార్యక్రమాలన్నీ కూడా ఏ విధంగా అమలవుతూ ఉన్నాయి, ప్రజలు ఇంకా ఏం కోరుకుంటూ ఉన్నారు, భవిష్యత్తులో ఏ విధంగా ఈ ప్రభుత్వం వాళ్ళు కోరుకున్న విధంగా పరిపాలన చేయాలనేది తెలుసుకోవడం కోసం ఈనాడు వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధి నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని నియోజకవర్గ వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. ఒక నెల రోజుల పాటు ప్రతి గ్రామంలోనూ పర్యటించి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ఈ సంవత్సర కాలంలో ప్రజలకు అందించినటువంటి అభివృద్ధి, సంక్షేమం వివరించి, ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు కూడా వారితో చర్చించి, ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చిందో ఆ హామీల అమలుపై కూడా వారిని చైతన్యవంతపరిచి ఇంతవరకు చేసిన కార్యక్రమాలు తెలియజేయడమే కాకుండా మళ్ళా ఆ కార్యక్రమాలు కూడా భవిష్యత్తులో ఏ ఎప్పుడు అందించబోతున్న విషయాలు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా, స్వతంత్రంగా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జీవనం సాగిస్తూ ఉన్నారు. శాంతియుత పరిపాలన నడుస్తూ ఉంది. ప్రజలు భయపడకుండా స్వేచ్ఛగా వారు జీవిస్తూ ఉన్నారు. గంజాయి, డ్రగ్స్ లాంటి ఆనాడు విచ్చలవిడి అమ్మకాలు, విచ్చలవిడి వ్యాపారాలు అన్నీ కూడా అరికట్టడం జరిగింది. చాలా వరకు ప్రజలు ఈనాడు యువతరం కానీ, మహిళలు కానీ, రైతులు కానీ అందరూ కూడా ముందడుగు వేస్తూ ఉన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు పడింది, ప్రజలందరూ కూడా ముందడుగు వేస్తూ ఉన్నారు. రైతులు కూడా ధాన్యం డబ్బులు నలభై ఎనిమిది గంటల్లో అందించిన ప్రభుత్వం ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. నాలుగు వేల రూపాయల పెన్షన్ దేశంలోనే అత్యధికంగా పెన్షన్ అందిస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. తల్లికి వందనం ద్వారా ఒక బిడ్డ కాదు, ఆ తల్లికి ఎంతమంది బిడ్డలుంటే చదువుకున్న వారందరికీ కూడా పదమూడు వేల రూపాయల చొప్పున అందిస్తున్న ప్రభుత్వం. ఒకే రోజు పదివేల కోట్ల రూపాయలు తల్లికి వందన కార్యక్రమం ద్వారా అందించినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. గత పరిపాలనలో కూడా చూసాం, రెండు వేలు పెన్షన్ మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది, పెంచుకుంటూ పోయారు. అందరి బిడ్డలకి ఇస్తాం, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని తీరా వచ్చేసరికి ఒక బిడ్డకే చాలు, మిగతా బిడ్డలు నువ్వు చదివించకపోయినా పర్వాలేదు అన్నట్టుగా ఒక పదిహేను రూపాయలు అందించడం జరిగింది. మద్య నిషేధం చేస్తాం, మహిళలని ఆదుకుంటాం అన్న ప్రభుత్వం మద్య నిషేధం పేరు చెప్పి ఇరవై సంవత్సరాలు వచ్చే ఆదాయాన్ని కూడా తెచ్చుకుని, అప్పులు తెచ్చుకుని పండగ చేసుకున్నటువంటి ప్రభుత్వం గత గత ప్రభుత్వం.